కరీంనగర్ మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. గురుకులాల్లో కనీస వసతులు కరువయ్యాయన్నారు. విద్యార్థుల భవిష్యత్తుతో కాంగ్రెస్ ప్రభుత్వం చెలగాటమాడుతుందని రవిశంకర్ అన్నారు. kcr ప్రభుత్వంలో నాణ్యమైన విద్య, నాణ్యమైన భోజనం కరువయ్యాయన్నారు. గురుకులాల్లో కూడా సమర్థవంతంగా నడపలేని సర్కార్ అని తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
ఒక 10 మంది పిల్లలు మరి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కండ్ల కలకతో, జ్వరాలతో బాధపడుతున్నారు. పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. కనుక వెంటనే ఎవరైతే సిక్కు గురవుతున్నారో, అనారోగ్యానికి గురవుతున్నారో వారిని వెంటనే వైద్య నిమిత్తం చేర్చాలి. మరి వాళ్ళకు కావాల్సిన గత kcr గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా అయితే వాళ్ళ పౌష్టికాహారాన్ని అందించడమో అదే రీతిలో పౌష్టికాహారాన్ని అందించాలని చెప్పి తెలియజేస్తూ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద కుట్ర చేస్తా ఉన్నది. ఎందుకు కుట్ర చేస్తా ఉందంటే ఇవాళ దీనిలో ఒక్కొక్క గురుకుల పాఠశాలకు ఒక కాంట్రాక్టర్ ఉండడం ద్వారా చికెన్ అయినా మటన్ అయినా లేదా పౌష్టికాహారం అందించడంలో ఒక కాంట్రాక్టర్ బాధ్యత తీసుకొని చేస్తా ఉన్నారు. కానీ ఇవాళ గురుకుల పాఠశాల యావత్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 11 మరి వందల గురుకుల పాఠశాలను కార్పొరేట్ కంపెనీకి అప్పచెప్పే విధంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర పన్నుతా ఉన్నది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం మరి కార్పొరేట్ కంపెనీలకు ఈ గురుకుల పాఠశాలను కట్టబెట్టి మరి ఆ వాళ్ళ దగ్గర నుంచి దోచుకునే ప్రయత్నం చేస్తా ఉన్నది తప్ప గురుకుల పాఠశాలను చాలా నిర్లక్ష్యం కారణం చేత ఇలా గురుకుల పాఠశాలలలో చదువుకునే పిల్లలు మళ్ళీ అక్కడ వాళ్ళ ఊర్లలో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో కానీ ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా వెళ్ళిపోతా ఉన్నారు. మేము సిక్ రూమ్కి వెళ్తే అక్కడ.